మాకు దేనికి బ్రోకర్లు? నీ దగ్గర ఉంటే దేవుళ్ళు, మా దగ్గర ఉంటే బ్రోకర్లా? ఇందుకూరుపేటలో మైపాడులో ఒక్క ఓటు పోకుండా నిరంతరం నీ కోసం పనిచేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక క్లీన్ చిట్ ఉండే వ్యక్తి, క్లియర్ కట్గా ఉండే వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి, ఆ వ్యక్తి నీకు సేవ చేస్తే ఆ వ్యక్తి నువ్వు ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర పనిచేస్తున్నారని చెప్పి నువ్వు బ్రోకర్ అంటా నువ్వా? ఇంకో వ్యక్తి నాలుగు దశాబ్దాలు ప్రజల చేత ఎన్నుకోబడి సెంట్రల్ బ్యాంకులో పనిచేసినటువంటి వ్యక్తి, ఈ జిల్లా రాజకీయాల్లో తన ముద్ర వేసుకున్నటువంటి ఒక వ్యక్తిని నువ్వు బ్రోకర్ అంటా నువ్వా? ఇంకో వ్యక్తి నెల్లూరు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి వాళ్ళ కుటుంబంలో వ్యక్తిని పట్టుకొని బ్రోకర్ అంట నువ్వా? ఆయన పెద్ద కాంట్రాక్టర్, రెండు వేల కోట్లు చేసే కాంట్రాక్టర్. వాళ్ళందరూ బ్రోకర్లాగా కనపడుతున్నారు నీకు. అంటే నువ్వు బ్రోకర్లు పెట్టుకొని ఉంటే నీకు మా మేము మమ్మల్ని అందరూ బ్రోకర్లు అయిపోతారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు భాష మాట్లాడేటప్పుడు? నీకు అసలు నీకు మనిషి ఒక న్యాయం ధర్మం ఇవన్నీ ఉన్నాయా నీకు అసలు? నీ ఒంట్లో ఉన్నాయా అని అడుగుతున్నా. ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఏదంటే అది మాట్లాడుతున్నావు, నీ ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. నడమంతరపు సిరి అంటున్నాడు. అంటే ఏందా దాని అర్థం? నాకు అర్థం కావట్లేదా? నడమంతరపు సిరి అంటే ఏందా? దేవుడిచ్చినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కష్టపడి నిరంతరం కాంట్రాక్టర్గా మైనింగ్దిగా ఆయన సంపాదించుకున్న సొమ్ములో ఒక రూపాయి సంపాదిస్తే దేవళాలకి, పేదోళ్ళకి వీల్ చైర్లు, వాటర్ ప్లాంట్లు, విద్య, వైద్యం, చెవిటి వారికి మిషన్లు, ఇటువంటి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళు నడమంత్రపు సిరి అంటావు నువ్వా? నీ చెల్లెలు వరుసను పట్టుకుని నడమంత్రపు సిరి అంటావు నువ్వా? ఏం మాట్లాడుతున్నావు? నడమంత్రపు సిరి అనుకుందాం, నువ్వెంత తెచ్చుకున్నావు ఏడా? నీ ఎన్నికల ముందాక అదే వేమిరెడ్డి దంపతులకి పాదాభివందనం చేసి శివపార్వతులు అన్నది ఎవరు? మేము అన్నావా, నువ్వు అన్నావా? మేము లేము అప్పుడు, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు. ఏమన్నావు ఆ రోజు? శివపార్వతులు అన్నావు, పాదాభివందనం చేసావు, కోటి రూపాయలు పెట్టి శివుడు పూజ చేసావు నార్త్ రాజుపాళి ఏరియాలో. ఆ రోజు తెలియదానిక నడమంత్రి సిరి అయితే ఆ డబ్బు మనకు వద్దు అనుకోవాలి కదా, నువ్వు తిరిగి తీసుకుని కట్టేస్తావు. ఇప్పుడు నువ్వా లెక్కలు కూడా ఏదన్నా అడిగి మా మేడం గారిని ఎంపీ గారిని కూడా అడుగుతా, ఎంత ఇచ్చినారమ్మా తిరిగి కట్టేసేప్పుడు కట్టేయి, అప్పుడు మాట్లాడు. నువ్వు ఏ సిరి అయినా సిరి గురించి నువ్వు మాట్లాడితేట పేద ప్రజలు రక్తం తాగే నువ్వు, అధికారులను అడ్డం పెట్టుకొని దొంగ బిల్లులు చేసుకున్నావు నువ్వు, గోతులు తవ్వి గ్రావెల్ వ్యాపారం చేసుకుని నువ్వు, నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడడం సిరి నడమంత్రి సిరి నీకు యాడ్ నుంచి వచ్చిన ఆస్తులన్నీ నువ్వేమన్నా కష్టపడి పారెత్తుకొని తొయ్యినావా, లేదంటే ఏమన్నా టకారెత్తుకొని మోసినావా నాయన నువ్వా? నీకు రావడానికే హైదరాబాద్లో కడుతున్న బిల్డింగ్లు యాడ్ నుంచి వచ్చినాయి నీకు? ఎక్కడ సంపాదించావు నువ్వు? కోవూరు నేర్చుకున్న ప్రజల సొమ్మే కదా అదే, అది తెలియదు నీకా?
లేదు మా ప్రశాంతమ్మ వీపీఆర్ ఏడన్నా రాత్రులు ఏమైనా దొంగతనం ఏమైనా చేసినారా? డబ్బులు నడమంత్రం చేయనంటే కష్టపడి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ వ్యాపారం చేసి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకొని ఉపాధి కల్పించి ఆ సొమ్ము తీసుకొచ్చి పేదోళ్ళ కోసం నిరంతరం కనుపర్తిపాడులో పోయి చూడు విపిఆర్ విద్య ఎంత పెద్ద స్కూలు, ఎంతమంది పేద విద్యార్థులు అక్కడ చదువుతున్నారో, అక్కడ చదివిన వాళ్ళు ఈరోజు ఎంబీబీఎస్ సీట్లు కూడా కొట్టినటువంటి పరిస్థితి. కొన్ని వేల మందికి యాభై ఏళ్ళు ట్రైసైకిల్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వికలాంగులకి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ట్రైకిల్ ట్రైసైకిల్ ఇస్తున్నటువంటి ఘనత విపిఆర్ స్క్వైర్ అని నేను చెప్తున్నా. నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు అని మాట్లాడేవే బుచ్చిలో సూరా శ్రీనివాసరెడ్డి గారిని, వాళ్ళ భార్య కంటతడి పెట్టి వాళ్ళిద్దరు ఆడబిడ్డలు డాక్టర్ చదువుకుంటా ఏడుస్తుంటే కనీసం కనికరం చూపించకుండా అడ్డంగా వాడుకొని జైలుకు పంపించిన చరిత్రనిది. నువ్వా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడేది? సొంత తమ్ముడని మీడియాలో తీసుకోండి క్లిప్పింగ్లు, మా సొంత తమ్ముడు మా కుటుంబంలో మనిషి మా ఇంట్లో మనిషి అని చెప్పినట్టు నువ్వు నాలుక మడతేసి మడవని తిప్పి ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నావు? సూరా శ్రీనివాసరెడ్డి జైలుకు పంపించలేదా? నీ ఇంట్లో వంటింట్లో నీతోటి కూర్చొని భోజనం చేసి నిద్రలేసి నీ కారులో తిరుగుతున్నటువంటి వ్యక్తి నాపా వెంకటేశ్వర నాయుడు గారిని నాకు రెండు కళ్ళు అని చెప్పి తరిమి కొట్టలేదా నువ్వు? ద్రోహం చేయలేదా నువ్వు? నువ్వా మాట్లాడేది? బెల్లం వెంకయ్య దగ్గర గండవరం దేవస్థానం ఇచ్చేటప్పుడు నువ్వు ఎంత తీసుకున్నావు? మేము అన్నీ చెప్పాలన్నా నీకు? చిత్రగుప్తుల లెక్కలన్నీ మేము తీసి చెప్పమంటే ఇంకొక రోజు చెప్తాం. ఒకటి, నీకు నిజాయితీ ఉంటే నువ్వు నిజంగా ఇంకొకసారి కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయాలనుకున్నా, అంటే ఈసారి రిజర్వేషన్స్ మారిపోతుండే, డీలిమిటేషన్ కూడా నిన్న అనౌన్స్ చేశారు కాబట్టి నీకు కోవూరు నియోజకవర్గంలో ఇక లేదు, నువ్వు వేరే నియోజకవర్గం వేరే పార్టీ ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉంది. నువ్వు వేరే పార్టీ ఎత్తుక్కునే కార్యక్రమంలోనే మొన్న కోవూరులో కూడా మాట్లాడాడు. నువ్వు వైఎస్ఆర్ పార్టీలో ఉంటా, మోడీ గారు ఇరవై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండాలా అన్నావు. నువ్వు ఏ క్యారెక్టర్ అయ్యా నువ్వు? నువ్వు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తావు, మోడీ గారు ఇరవై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నా అంటే నాలుగు మడతేసి మడం తిప్పినట్టే కదా నువ్వు. అంటే ఏ క్షణంకా గొడుగు పెడతావా? తెరచాపలు తెరచాపలాగా ఆడుతుంటావు నువ్వా? ప్రజలు నిన్ను గమనించరు అనుకుంటున్నావు నువ్వా? గమనించే కదా నేను తరిమేసింది. అయినా నీకు బుద్ధి రాకపోయా, మారకపోతేవి. నీకు డీలిమిటేషన్లో కోవూరు నియోజకవర్గం ఉండదు. నువ్వు అట్టట నియోజకవర్గం ఎత్తుకుని ఏరే పార్టీ ఎత్తుకునే కార్యక్రమంలో దాని ముందు ఉండు, నీకు అందరు సంతోషిస్తారు. అంతే తప్ప కోవూరు నియోజకవర్గంలో చరిత్ర నీకు లేదు, ఆడక నల్లపరెడ్డి చరిత్ర భూస్థాపితం అయిపోయిందని తెలుస్తూ వేమిరెడ్డి.